హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome back to our channel. ఒక రూపాయి నోటుకు 10 కోట్ల రూపాయలు విలువ వచ్చిందని మీరు విన్నారా? ఇది కేవలం ఊహ కాదు. వాస్తవంగా ఒక అరుదైన ఒక రూపాయి నోటు వేలంలో అమ్ముడై అక్షరాల 10 కోట్ల రూపాయలు లభించింది. ఇది నాణాలకైనా నోట్లకైనా ఉన్న విలువ ఎంత అద్భుతంగా మారుతుందో మనం ఈ ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం అదే అరుదైన ఒక రూపాయి నోటు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ అరుదైన నోట్ 1957 సంవత్సరం నాటి ఒక రూపాయి నోటు. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే దీనిపై ఉన్న సంతకం అప్పట్లో ఇండియా యొక్క ఫైనాన్స్ సెక్రటరీ అయిన హెచ్ఎం పాటేల్ సంతకం ఉన్న ఈ నోట్ మార్కెట్లో చాలా అరుదుగా కనిపిస్తోంది. ఈ నోట్లోని ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇది గ్రీన్ షేడ్లో ముద్రించబడి ఉండటం. ఈ నోటుపై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే పదాలు పెద్ద అక్షరాల్లో ముద్రించబడి ఉంటాయి. అలాగే ఈ నోట్ సీరియల్ నెంబర్ కూడా చాలా ప్రత్యేకమైనది. అది A000001తో మొదలయ్యే సంఖ్య. ఈ నోటుకు అంత విలువ రావడానికి గల ప్రధాన కారణం దాని అరుదైనతనం. ఈ విధమైన నోట్లు మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయని కలెక్టర్లు భావిస్తున్నారు. అంతేకాకుండా దీనిని నిర్వహించిన పరిస్థితి చాలా బాగుంది. ఫోల్డింగ్ లేకుండా అద్భుతమైన మెరుగైన కాగిత నాణ్యతతో ఈ నోటు వేలంలో పాల్గొన్నదే కాకుండా పలువురు నోట్ల సేకరణలో ఆసక్తి ఉన్న ప్రముఖులు జరిగిన ప్రైవేట్ కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. వేలం ప్రారంభమైన దగ్గర నుంచే ఈ నోటు పైన అపారమైన ఆసక్తి కనిపించింది. వేలం ప్రారంభ ధర 2 కోట్లు పెట్టబడిన కొన్ని నిమిషాల్లోనే అది 5 కోట్లను దాటి చివరకు 10 కోట్ల రూపాయల వరకు వెళ్ళింది. చివరకు ఓ విదేశీ ఇండియన్ కలెక్టర్ ఈ నోటును 10 కోట్ల రూపాయలకు కొనుగోలు చేశాడు. ఇలాంటి అరుదైన నోట్లు మన దేశ చరిత్రను ప్రతిబింబిస్తాయి. ఈ నోటు మీద ఉన్న అశోక సింహం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముద్ర, సీరియల్ నంబర్ వంటి ప్రతి అంశం ప్రత్యేకతను చూపిస్తోంది. అప్పటి కాలంలో ప్రింటింగ్ టెక్నాలజీ పరిమితుల మధ్య ముద్రించిన ఈ నోట్లు నేడు కళాఖండాల్లా మారిపోయాయి. ఇలాంటి అరుదైన నోట్లను మన దగ్గర కలిగి ఉంటే వాటిని మీరు సాధారణంగా చూసే వాటిలా కాకుండా ఓ ప్రత్యేక సంపదగా భావించాలి. ఎందుకంటే కాలం మారే కొద్దీ వాటి విలువ పెరుగుతుంది. నోటు ఎంత పాతదో కంటే అది ఎంత అరుదుగా ఉందనేదే ముఖ్యమైనది. అలాగే దాని స్థితిగతులు కూడా చాలా కీలకం. ఎలాంటి మచ్చలు లేకుండా ఉండటం, ఫోల్డింగ్ లేకుండా ఉండటం, ముద్రలు స్పష్టంగా కనిపించడం వంటి అంశాలు వాటి విలువను చాలా మటుకు పెంచుతాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.